Hi friends, welcome to Prudhu vlogs. ఈరోజు వీడియో చూడండి. నేను మార్నింగ్ లేచి వచ్చేసరికి జేయి పుద్దు ఇద్దరు లేచిపోయారు. జేయికి హెల్త్ బాగాలేదు కదా, స్కూల్కి పంపిమనుకున్నాం. ఇంకా మెసేజ్ వచ్చింది కూడా స్కూల్ హాలిడే అని. అక్కడ చూడండి పుద్దు ఎట్లా కొడుతున్నాడో. అక్కడ అది గన్ ఉంది కదా, అది బర్త్డేకి పుద్దుకి గిఫ్ట్ ఎవరో ఇచ్చారు, దాంతో వాళ్ళు ఆడుకుంటున్నాడు. జై కొడుతుంటే వాళ్ళ డాడీ చూడండి ఎట్లా చేస్తున్నాడు, అట్లా చేయాలంట పుద్దుగారు కూడా అంటున్నాడు. ఇక వాళ్ళిద్దరు అక్కడ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు హెల్త్ ఏం బాగాలేదు, అందుకనే వీడియో ఏం ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, నేను కిచెన్లో వంట చేస్తున్నాను. ఇక ఏముంది ఇక్కడ, అది నేను వంట అంతా అయ్యేసరికి వీళ్ళు అక్వేరియం ఉంది కదా ఫిషెస్ది, అక్కడికి వచ్చారు. వచ్చి అది క్లీన్ చేస్తున్నారు. చాలా డేస్ అయింది నేను క్లీన్ చేయట్లేదు అని. అది మొత్తం వైట్గా వాటర్కి ఉప్పు వాటర్ ఉంటాయి కదా, సాల్ట్ వాటర్ వల్ల మొత్తం వైట్గా అయిపోయినాయి. తీసేసి అది స్క్రబ్బర్తోని వాళ్ళ డాడీ మొత్తం తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక అది కూడా చేసేసిన ఫ్రెండ్స్, లేటుగా లేసే చేసినాను. ఇది పొద్దుకి అన్నము చారు, పొద్దుకి మాకు కూడా నేను చారు చేసినాము, అన్నం వండిన, ఎగ్ కర్రీ చేసినాం ఫ్రెండ్స్. చారు చేసినాం ఫ్రెండ్స్ ఈరోజు. చారు చేసిన, కలుపుకోవడానికి చారు కూడా చేసినాను. పొద్దు కనిపిస్తలేడు ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళిందని చూస్తున్నాం, వెతుకుతున్నాము. వీడు చూడండి ఈడ ఎండలో కూర్చొని ఎట్లా ఆడుతున్నారు, రాళ్ళతో ఆడుకుంటున్నాడు. ఇంట్లో కనిపిస్తలేడని వచ్చేసరికి బయటనే ఆడుతున్నాడు. ఉంది ఈడ కూర్చొని ఆడుతున్నాడు, బయట కనిపిస్తే లోపల లేడు, ఈడకి వెళ్ళాడు అని చూస్తే ఇక్కడ కూర్చున్నాడు.
ఇగోండి మా మమ్మీ వచ్చింది. ఇగోండి మా మమ్మీకి ఫీవర్ వచ్చింది, కడుపు నొప్పి ఫీవర్ వచ్చింది, తొందరగా వచ్చింది షాప్లోంచి.
ఎత్తుకొని మా తమ్ముడు ఎత్తుకుంటున్నాడు. ఎత్తుకునే మా తమ్ముడు ఎత్తుకున్నాడు. ఏడే.
పొద్దుగాడు పిలక చూడండి ఫ్రెండ్స్, పిలక చూడండి, పొద్దుకి పిలక వేసుకున్నాడు. ఈరోజు పొద్దు జడ వేసుకున్నాడు. ఈ చూడండి పొద్దు చిన్న చిన్న హాయ్ చెయ్, హాయ్ చెయ్.